నమస్కారం గురుగారు.
సంశయమమ్మ శిక్షమయ్యప్ప.
గురుగారు, ఇప్పుడు శ్యామలాదేవి నవరాత్రులు కాబట్టి హోమాలంటూ చేస్తూ ఉంటారండి. అయితే ఒకవేళ మేము హోమాన్ని చేయించుకోవాలనుకుంటున్నా, అసలు హోమం చేయించుకునే ప్రక్రియ ఏంటి? అసలు ఏ విధంగా చేయించుకోవాలండి?
ఓకే అమ్మా, ఇది శ్యామల నవరాత్రులు గుప్త నవరాత్రులు అనమాట.
హ్మ్.
అంటే ఎవరైనా కూడా గురువులు వాళ్ళందరూ కూడా ఉపాసనించిన వాళ్ళందరూ కూడా గుప్తంగా ఆ సంధ్యా సమయంలో రాత్రి సమయంలో చేసే జపము తపము హోమ కార్యక్రమం ఆ రాజేశములు అన్నీ చేస్తుంటారు.
హ్మ్.
వారు ఏంటంటే గురువులందరూ వాళ్ళ దగ్గరకు వచ్చే శిష్యులందరికీ వారందరూ క్షేమంగా ఉండాలని, వారి పరివారం అందరూ కూడా బాగుండాలని వాళ్ళ గుప్త నవరాత్రులు చేసేసి అందరూ కూడా ఆ ప్రసాదాన్ని పంచడం జరుగుతుంది ప్రతి సంవత్సరం.
అవును.
అయితే రాను రాను కూడా ఏమైందంటే అందరూ వారి పరివారం అందరూ బాగుండాలి, అందరు ప్రజలందరూ బాగుండాలి, అందరూ బాగుండాలని ఈ నవరాత్రులు అందరూ చెప్పడం జరిగింది. మనం వాళ్ళందరూ కూడా మేము కూడా చేయడం జరుగుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఇదేంటంటే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే మీ ఎవరైనా మా సరే గురుగారు చెప్పారు, గురుగారు నవరాత్రులు చేస్తున్నారు, మన పెద్దలు చేస్తున్నారు, మన వాళ్ళు చేస్తున్నారు. ఏం చేస్తారంటే మన వారి వారి గోత్రాలు, వారి నామాలు, గోత్రనామాలు గోత్రనామాలు అవన్నీ కూడా ఒక పేపర్ మీద రాసి గురుగారికి ఇస్తారు. గురుగారు మా పేరు మీద, మా గోత్రం ఇది, మా నక్షత్రాలు ఇవి, ఇవి ఈ మీరు చేసే నవరాత్రులలో మా గోత్రనామాలు కూడా చదవండి అని చెప్తారన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే గురువులు అందరూ ఉంటారు, అందరు చేస్తుంటారు, చాలామంది గురువులు చేస్తుంటారు.
ఓకే. హ్మ్.
చేస్తున్నప్పుడు ఏం చేస్తారంటే ఆ గురువు గారికి ఏం చేస్తారంటే ఆ ద్రవ్యాలు ఏవైతే తొమ్మిది రోజులు జరిగే తొమ్మిది రోజులు జరిగే నవరాత్రి ఉత్సవాలు ఉంటాయి కదా, ఆ నవరాత్రి మనకు లఘు శ్యామల మొదలుకొని రాజశ్యామల వరకు కూడా తొమ్మిది నవరాత్రి శయన శ్యామల అని ఒక నవరాత్రులు అని ఉంటాయి అన్నమాట అమ్మవారికి.
హ్మ్.
ఒక్కో రోజు అవతారాలతోటి గురువులు ఏం చేస్తారంటే ప్రతిరోజు జపము తపము హవానం తర్వాత ఆ విధంగా చేస్తుంటారు. ఆ తొమ్మిది రోజులు ఒక్కొక్క ద్రవ్యాలతోటి హోమ కార్యక్రమాలు జరుగుతాయి.
హ్మ్.
అలా గురుగారిని అడుగుతారు, గురుగారు ఏమే ద్రవ్యం ఏమైనా ఇప్పియాలో ఏం సంగతి అని చూసి ఆ గోత్రనామాలతోటి ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళతోటి చేయించుకుంటారు అన్నమాట.
హ్మ్.
అదేవిధంగా మన పీఠంలో శ్రీ మలయాళ భగవతి పీఠం నాది హైదరాబాద్లో ఉప్పల్లో ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
శ్రీ మలయాళ భగవతి పీఠంలో ప్రతి సంవత్సరం నాలుగు నవ
అంటే ప్రతి సంవత్సరం కూడా మీ పీఠంలో చేయడం జరుగుతుందండి హోమం అనేది?
ఖచ్చితంగా అమ్మవారి దగ్గర మనకు నాలుగు నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం నాలుగు నవరాత్రులు జరుగుతుంది.
ఆహా!
ఇది స్పెషల్గా రాజశ్యామల నవరాత్రులు ప్రత్యేకంగా జరుగుతాయి అన్నమాట.
హ్మ్.
దుర్గాదేవి నవరాత్రులు, వారాహి నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు, చైత్ర నవరాత్రులు అన్నీ జరుగుతాయి. అయితే ఈ తొమ్మిది నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ప్రత్యేకమైన ద్రవ్యాలతో జరుగుతాయి.
హ్మ్. హ్మ్. ఎక్కువగా అంటే ఏం ఉపయోగిస్తారండి హోమంలో?
ఎక్కువ అయితే అమ్మవారికి విప్ప కట్టెలతోటి, విప్ప నూనెతోటి, ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనదంటే అమ్మవారికి కిల్లి అంటే ఏమంటారు తమలపాకు తోటి చేయడం చాలా ఇష్టం.
తమలపాకుతో. హ్మ్.
ఇలాచి అలాంటివి వాడుతూ ఉంటాయి గ్రీన్ కలర్. అంటే ముఖ్యంగా స్వీట్ పాన్ అంటూ ఉంటారు కదా, ఆ స్వీట్ పాన్ బీడ కట్టి వెయ్యి స్వీట్ పాన్లతోటి అమ్మవారికి యాగం జరుగుతుంది.
హ్మ్. అవునండి.
అంటే అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు కొన్ని ఉంటాయి అన్నమాట.
హుహుహు.
విప్ప పువ్వు అని, కొన్ని మోదిగ పువ్వులని, కొన్ని రకాలుగా ద్రవ్యాలతోటి అమ్మవారికి ఇచ్చేస్తుంటారు. ఎన్నో ఉంటాయి అందులో. ఎన్నో టోటల్గా రోజు ఒక రకంగా రోజు ఒక రకంగా ఉన్న ద్రవ్యాలతోటి అమ్మవారికి ప్రతిరోజు కూడా కిస్మిస్, ఎండు ద్రాక్ష కొన్ని ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా కొన్ని ద్రవ్యాలతోటి అమ్మవారికి ప్రతిరోజు కూడా మన పీఠంలో హవనం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. చేయడం జరుగుతుంది.
చేస్తుంది. అమ్మవారికి ప్రత్యేకమైన అలంకారాలు, ప్రతిరోజు ఉండే అలంకారాలు ప్రత్యేకమైన అన్నీ కూడా అమ్మవారికి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా చేస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా మన పీఠంలో వారి గోత్రనామాలతో చేయించుకుని ఉంటే నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంది. మీరు హ్యాపీగా వాట్సాప్లో మీ గోత్రనామాలు పంపించేస్తే, ఇలా ముఖ్యంగా ఏదైతే మన అమ్మవారి హోమం జరిగిన అమ్మవారి ప్రసాదాలు మీద రావాలి కదా, పంచభూతాల సిస్టమ్ తోటి, పంచప్రసాదాలతో, పంచ వైద్యులతో, పంచ సిస్టమ్ తోటి మనం ప్రసాదాలు పంపిస్తున్నాం అన్నమాట.
చేపియాలనుకుంటే హ్మ్. అవునండి. హ్మ్.
ఎవరికైతే చేయించుకుంటున్నారో వారికి మనము రాజశ్యామల మాల అంటే పచ్చలు, పచ్చలు అంటే గ్రీన్ కలర్ మాల అమ్మవారి ఆరాధనలో ఉండి, తర్వాత అది ఒకటి, తర్వాత అమ్మవారి యంత్రం, అమ్మవారి లాకెట్ డాలర్, ఇంకోటి అమ్మవారికి ముఖ్యమైనది అమ్మవారి ఏదైతే మనము కుంకుమార్చన అంటే అర్చన చేస్తామో ఆ అర్చన ప్రత్యేకంగా కొన్ని కేరళ నుంచి తెప్పించిన వనమూలికలతోటి, ఆ వశీకరణ వనము కొన్ని ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 చేస్తున్నప్పుడు కుంకుమ అనేది. ఆహా!
అమ్మవారికి ఇష్టమైన కొన్ని వనమూలికలు ఉంటాయి, నల్ల పసుపు అలా ఉంటాయి అన్నమాట కొన్ని.
అవునా? హ్మ్. హ్మ్.
అవన్నీ పౌడర్గా మార్చి ఆ పౌడర్ తోటి అమ్మవారికి అర్చన చేసి ఆ అర్చన కుంకుమ అనేది ఎవరైతే ఈ రాజశ్యామల యాగంలో పాల్గొంటారో, ఆ గోత్రనామాలు ఎవరైతే ఇస్తారో వారికి, మరి దూరం వచ్చిన పాల్గొన్న వారు కూడా పాల్గొనవచ్చు కూర్చొని.
హ్మ్. హ్మ్.
ఇది మాత్రము నవరాత్రులు అయిపోయిన తర్వాత ఉద్వాసన అయిన తర్వాతనే ఈ ద్రవ్యాలు అనేది వాళ్ళకి ఇస్తాం, ప్రసాదాలు వాళ్ళకి వెళ్తాయి.
హ్మ్. అంటే ఆన్‌లైన్‌లో గూడా చేయించుకోవచ్చండి? లేకపోతే ప్రత్యక్షంగా గూడా పాల్గొనొచ్చంటారు రావాలనుకున్న.
ప్రత్యేకంగా పాల్గొనవచ్చు. లేదు అంటే గోత్రనామాలు వాట్సాప్లో పంపించిన వారికి కూడా పూజ చేసి వారికి ప్రసాదాలు కొరియర్ ద్వారా పంపిస్తాం అనమాట.
హ్మ్. హుహు.
డైరెక్ట్ కూడా వచ్చి కూర్చోవచ్చు. తొమ్మిది రోజులు ఏదో ఒక రోజు రావచ్చు,
అంటే తొమ్మిది రోజులు రాకపోయినా ఏదైనా ఒక రోజంటూ రావచ్చండి?
ఏదైనా ఒక తొమ్మిది రోజులు రా ఏదైనా ఒక రోజు రావాలి, రావచ్చు.
ఒక్కరోజు రావాలి.
బ దూరం వాళ్ళకు చాలామంది వస్తారు.
హ్మ్.
వాట్సాప్లో గోత్రనామాలు పంపిస్తారు. పంపి రాని రాలేని పక్షంలో వారికి మనం ప్రసాదాలు పంపిస్తాము.
వాళ్ళ అడ్రస్‌కి కూడా.
ఎటు తిరిగి అమ్మవారి అనుగ్రహము, వాళ్ళ పేరు అక్కడ అమ్మవారి దగ్గర వినపడ్డదంటే వాళ్ళకి శుభము అని జరుగుతుంది అనమాట.
హుహు.
వాళ్ళు ఏ అయితే కంకణాలు ఏదైతే మనము పంపిస్తామో అమ్మవారు రాజశ్యామల కంకణాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఏదైతే కంకణదారం ఏంటంటే మనం ఏదైతే సాధించడానికి కంకణం కట్టుకున్నాం అంటాం కదా, ఆ రాజశ్యామల అమ్మవారి అనుగ్రహము ఆ కంకణంలో ఉంటుందన్నమాట.
అవును. హ్మ్.
మరి మీరు ఏ కోరికతోటి కంకణం కట్టుకుంటారో అమ్మవారి ఆ కంకణం ఖచ్చితంగా ఆ కోరిక తీరుస్తుంది.
హ్మ్.
సరే, ఒక మంచి జాబ్ రావాలి, ఒక మంచి కళ్యాణం అంటే ఒక మంచి వరుడు కళ్యాణం దొరకాలి.
హ్మ్.
కళ్యాణం కావడం ముఖ్యం కాదు, ఒక మంచి సంబంధం అంటే ఒక మంచి పరివారం దొరకాలి, అంటే మంచి కుటుంబం వాళ్ళు దొరకాలి.
వివాహానికి.
అలా ఒకటి అంటే ఏదో ఒక విధంగా డబ్బు పరంగా, వ్యాపార పరంగా చెప్పాను కదా, ఎవరైనా విడిపళ్ళ దగ్గర రావాలని కోరుకోవడం, ఎవరైనా ఇష్టమైన వాళ్ళు మనకు కావాలని కోరుకోవడం, ఇవన్నీ కూడా అమ్మవారు ప్రసాదించి ఇచ్చే పంచ అదృష్టాలు అన్నమాట.
హ్మ్. అవును. హ్మ్. అయితే హ్మ్.
ఇవి ఆ కంకణం కట్టుకోవడం, ఏదైతే మనసులో అనుకున్న కంకణం కట్టుకుంటారో అంటే ఇవి పంపిస్తామని చెప్పాను కదా, ఇది అందులో ఆయన కంకణం కూడా ఉంటుందన్నమాట.
హ్మ్. అయితే గురుగారు అంటే మీరు పంపించే ప్రసాదంలో యంత్రం గూడా ఉంటుందనన్నారు గదండీ! ఆ యంత్రం అనేది ఏమైనా నియమాలంటూ ఉండాలంటారా? ఒకవేళ తీసుకున్న తర్వాతకి ఏ విధంగా పెట్టాలండి అసలు ఉపయోగించడం అనేది?
అయితే మాల ధారణ మెడలు వేసుకోవడం, దానికి లాకెట్ ఉంటుంది.
హ్మ్.
తర్వాత కంకణం కట్టుకోవడం, తిలకధారణ ప్రతిరోజు చేస్తే మనము జనాలలో పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. ఆ బొట్టు పెట్టు యంత్రం అనేది ఇంట్లో పెట్టుకోవచ్చు, లేదా బిజినెస్ బిజినెస్ ప్రాంతం ఉంటాయి కదా, షాప్స్ అలా పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
మార్కెటింగ్ చేసే వాళ్ళు బాకీలో పెట్టుకోవచ్చు, కార్లో వెళ్ళి కార్లో పెట్టుకోవచ్చు.
హ్మ్.
అంటే ఎటు కూడా ట్రావెలింగ్ చేయొచ్చు. అవసరమైతే ఇంట్లో దేవుడి దగ్గర పెట్టవచ్చు. రాజశ్యామల యంత్రం ఉంటుందన్నమాట. అదంటే యంత్రం అనేది ఒక వైబ్రేషన్, మంచి వైబ్రేషన్ తీసుకొస్తుంది, పాజిటివ్ వైబ్రేషన్ తీసుకొచ్చి మనం పంచుతాం అనమాట.
పాజిటివ్. హ్మ్.
అది అదే విధంగా ఉంటుంది, పెట్టుకోవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
అంశం శరణమయ్యప్ప.
చూసారు కదండి గురువుగారి మాటల్లో. అయితే గురువుగారు ఆహ్, పీఠానికి సంబంధించి రాజశ్యామలాదేవి అమ్మవారికి సంబంధించి హోమం చేయబోతున్నారు. మీరు కూడా ప్రత్యక్షంగా గాని, పరోక్షంగా గాని పాల్గొనాలంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా! ఆ నెంబర్‌కి కాల్ చేసినట్లయితే మీరు అపాయింట్మెంట్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి వీడియోస్‌తో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.